నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ మాసం ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి వీళ్ళకి?
తులారాశి వాళ్ళకి ఏప్రిల్లో ఎలాగుంది? తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జాబ్ ప్లేస్లో చాలా ప్రమాదం ఉంది. కొంతమందికి జాబ్ పోయే సూచనలు కనిపిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త సుమ. షష్టగ్రహ కూటమి ఉద్యోగ స్థానంలో వచ్చింది. జాబ్ పోయే చాలా ఛాన్స్ ఉంది, too much. So be safe, especially MBA background ఉన్నవాళ్ళు. తర్వాత ఫోకస్ వ్యాపారం వైపు, భార్య వైపు, బిజినెస్ పార్ట్నర్ వైపు ఉంది. Total focus is to work. బేసిక్గా పని చేయాలి అని. ఒక పని నుంచి ఇంకో పనికి మార్పు, ఒక పని నుంచి ఇంకో పనికి షిఫ్టింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు జాబ్ పోతే ఏం చేస్తాడు ఫస్ట్ ఎవడైనా? ఇంకో జాబ్ తెచ్చుకోవాలి, లేకపోతే ఒక వ్యాపారం పెట్టేద్దాము. So there is some kind of shift. తర్వాత ప్రపంచం కూడా అరే వీడికి ఇలా జరిగింది అని పాయింట్అవుట్ చేస్తారు. ఈ జాబ్ పోయింది, నీకు కొత్త జాబ్ కావాలి కదా, ఏం చేస్తున్నావు, ఎవరెవరో ఏదేదో అడ్వైజ్లు ఇస్తారు. ఇక్కడ కోపం వస్తూ ఉంటుంది. వీడేదో వ్యాపారం మొదలు పెడదామని చూస్తాడు, అందరికీ చెప్తాడు, అందరూ సజెషన్స్ ఇస్తారు, మళ్ళీ వీడి కోపం వస్తుంది. So is little bit hesitant, లోపల ఉన్నది బయటికి చెప్పలేకపోతున్నాడు.
చెప్పినా కూడా అందరూ నెగిటివ్గా తీసుకుంటున్నారనే బాధ.
ఒకటి వీడు చేస్తుంది, వీడి జీవితంలో జరుగుతుంది తెలిసిపోతుంది. ఇక్కడ జాబ్ పోయింది, ఇక్కడ వ్యాపారం, జాబ్ పోయిందని ఏడిపిస్తారు. లేకపోతే జాబ్లు ఎంత పిచ్చిగా పర్ఫామ్ చేస్తున్నావని, పోరా నువ్వు వ్యాపారం చేసుకో, పోరా నువ్వు వాడితో కలిసి పని చేయి, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అంటే ఆఫీస్ ప్లేస్లో వేధిస్తున్నారు. లేకపోతే జాబ్ పోతే జాబ్ పోయిందని ఏడిపిస్తున్నారు. వీడు కూడా ఇంటర్నల్గా మదనకు గురవుతున్నాడు. ఎంతో కొద్దిగా మదన ఉంది. బేసిక్గా వీడు ఆపోజిట్ పర్సన్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. వీడు వ్యాపారం వల్ల ఇబ్బంది పడుతున్నాడు. వీడు వ్యాపారం కొంచెం బయటపడుతుంది. వ్యాపారానికి కొన్ని సీక్రెట్స్ ఉంటాయి కదా.
అవును,
వీడు వ్యాపారాలు బయటపడ్డము, వీడు అఫేర్లు బయటపడ్డము, వీడి బిజినెస్ పార్ట్నర్తో గొడవలు బయటపడ్డము, మళ్ళీ వీడి భార్యతో ఎలా ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, వీడి భార్య గురించి ఫోకస్ పెట్టడము, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు, ఏం ఖర్చు పెడుతున్నావు, ఇదంతా బేసిక్గా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక్కసారి గందరగోళం స్టార్ట్ అయిందంటే, ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒకసారి ఉద్యోగం పోయిందంటే ఫస్ట్ మనిషి ఏం చేస్తాడు? ఇంట్లో కూర్చుంటాడు. నువ్వేం చేస్తున్నావు నాకు అని అడుగుతాడు కదా భార్యని.
సో కొంచెం ఆ గందరగోళ స్థితిలో ఉన్నాడు. ఇంకో జాబ్ ఎత్తుకుదాము, లేకపోతే ఎవడైతే జాబ్లో ఉన్నాడో వాడు కూడా ఆఫీస్లో ఇబ్బంది పడడం వల్ల ఇంట్లో వచ్చి చిరాకు పడతాడు.
Okay.
So there is some kind of hesitance. గిన్నెలు ఇసిరేయడము, కంచం ఇసిరేయడము, అంతర మదనం జరుగుతుంది.
ఇక ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఇక ఆర్థికంగా కూడా ఇబ్బందికరంగా
ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థికంగా ఇప్పుడే ఏం అవల వాడికి, ఇప్పుడే ఏం అవల, ఆర్థికంగా అంత ఎఫెక్ట్ కాలేదు, ఆర్థికంగా బాగానే ఉన్నాడు.
స్టేబుల్గానే ఉన్నాడు ప్రజెంట్.
కానీ అంతర మదనం, టెన్షన్, గోల భారీ ఇబ్బంది పెట్టొచ్చు. ఆ పాయింట్, ఈ పాయింట్ ఒకటే పాయింట్ మీద గుచ్చి గుచ్చి 10 సార్లు చూపించవచ్చు. ఇబ్బంది పెడుతున్నారు వీడిని.
సో వైవాహిక జీవితంలో కూడా కాస్త గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు.
వైవాహిక జీవితంలో గొడవలు వస్తాయి, వ్యాపార జీవితంలో కింద మీద అవుతుంది, జాబ్ చేసే ప్లేస్లో కూడా ఇబ్బంది పెడతారు, లేకపోతే జాబే పోవచ్చు. There is a disturbance in Tula Rasi right now. ఏంటి మార్గం, ఎలా బయటపడాలి?
అలా గురుగారు, విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు మరి?
విద్యార్థులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేరు. ఆ ఎంసెట్, నీట్ ఇప్పుడు అవే వస్తున్నాయి కదా, కాన్సన్ట్రేట్ చేయలేక సరిగ్గా రాయలేకపోతున్నారు, కింద మీద అవస్థలు పడుతున్నారు. సో వీళ్ళు కనుక ఇప్పుడు రెమెడీ చేసుకోవాలి, కంపల్సరీ రెమెడీ చేసుకోవాలి.
ఈ వీళ్ళకి శుభకార్యాలు మరి ఎంత కాలం తర్వాత జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి గురుగారు?
ఏం లేదు, గురువు రాశి మారతాడు మే 15వ తారీఖు. అప్పటిదాకా సైలెంట్ ఉండు నాన్న. మే 15 తర్వాత ఏమైనా చేసుకో. ఇంకా నీ జన్మజాతకం బాగాలేదంటే అసలు ఏది టచ్ కూడా చేయకు. సో పాయింట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? నామస్మరణ చేయాలి, కంపల్సరీ చేయాలి. నామస్మరణ ఏంటి తులారాశి అంటే, లేకపోతే విష్ణుమూర్తి కూడా చేసుకోవచ్చు. బేసిక్గా లక్ష్మి, అష్టలక్ష్మి, విజయలక్ష్మి చాలా ఇంపార్టెంట్. విజయలక్ష్మి, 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 ఈ ఒక్క పేరు చాలు. లక్ష్మీ లక్ష్మి అన్నా కూడా చాలు. నామస్మరణ చేయాలి బేసిక్గా. ఎప్పుడైనా నామస్మరణ చేస్తే అద్భుతమైన రెమెడీ. యాక్చువల్గా ఇప్పుడు గుడిలోకి వెళ్ళి ఇది చేయండి అది చేయండి నేను చెప్పొచ్చు, కానీ మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది బేసిక్గా మనకు కలియుగంలో. మంత్రం, యంత్రం, తంత్రం అంటారు, కానీ మంత్రం plays a very vital role in our life. మనకి ఎప్పుడైనా రెమెడీ అనేది మనం అలా ఏం చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తులరాశి ఉంది, శుక్రవారం రోజు లక్ష్మీదేవి గుడికి వెళ్ళి మీరు పాలు ఆ గుడి ప్రాంగణంలో ఎవరైనా పేదవాళ్ళకుంటే పాలు డొనేట్ చేయండి అని చెప్తా. ఒక వారం, 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు చేసి ఇంకా మర్చిపోతారు వాళ్ళు. అదే నామస్మరణ ఉందనుకోండి, లక్ష్మి లక్ష్మి లక్ష్మి, ఇది ఎప్పుడు మన లోపల ఉంటుంది కదా. మన లోపల ఉండేసరికి ఇప్పుడు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేసేటప్పుడు అంట, ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళేటప్పుడు అంటే ప్రతి బాల్ ముందు ఓం నమ శివాయ అని అనేటోడంట. మీకు ఐడియా ఉందా ఇది? అతనే ఇంటర్వ్యూలో చెప్పాడు.
సో అతనికి ఓం నమ శివాయ అనేది పుట్టుక నుంచి ఉంది కాబట్టి ఆటోమేటిక్ అది మనకు ట్రిగర్ అవుతుంది సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. సో వాడు చెప్పిన ఇది నేను బాగా పర్ఫామ్ చేయడానికి one of the main reason ఆస్ట్రేలియాలో ఇది అంటాడు. ప్రతిసారి ఓం నమ శివాయ అనేటాడు అంట. బాగా క్రిటికల్ సిచ్యువేషన్స్లో అందరు అవుట్ అయిపోయాడు. అవుట్ అయిపోయే సిచ్యువేషన్స్ వీడు ఒక్కడు నుంచొని ఆడేటాడు. మీకు గుర్తుందో లేదో ఆస్ట్రేలియాలో దీని ముందు టూరు, ఇప్పుడు జరిగిన టూర్ కాకుండా ముందు టూరు బాగా పేరు వచ్చింది. 5-6 సెంచరీలు కొట్టాడు ఆ టూర్లో. So this is the reason. So నామస్మరణ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ జీవితంలో. మీ ఇష్ట దైవాన్ని ఆరాధ్యాన్ని పట్టుకొని ఆ నామస్మరణ చేయాలి. ఎప్పుడైనా ఏ మనిషి నామస్మరణ చేస్తే, ఇప్పుడు 2 రోజులు నామస్మరణ చేయడం వేరు, ఒక 10 సంవత్సరాల నుంచి నామస్మరణ చేస్తూ వస్తున్నారు, దానికి చాలా పవర్ ఉంటుంది. తెలియకుండా మనం ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అది. కొంతమందికి అయితే కొన్ని జన్మల నుంచి నామస్మరణ ఉంటుంది. ఇప్పుడు ఒక పేరు చెప్తాను మీకు నేను, రాజశ్రీ నంది అని. మీరు యూట్యూబ్లో అతని పేరు కొడితే చెప్తాడు, అతను కొన్ని జన్మల నుంచి నామస్మరణ చేస్తున్నాడు. అతను ఆ నామస్మరణనే అతను గైడ్ చేస్తుంది జీవితంలో, ఏ కష్టం లేకుండా అతన్ని చూసుకుంటుంది. నామస్మరణ ఎప్పుడు మనతో ఉండాలి. మనం ఏమీ చేయకపోయినా మనం ప్రశాంతంగా ఉన్నా కూడా మనకు అది వినిపిస్తూ ఉండాలి సబ్ కాన్షియస్ లెవెల్లో. అంత నామస్మరణ ఉండాలి. మన ఫోన్ రింగ్ టోన్ మనకు సబ్ కాన్షియస్గా ఎలా వినపడుతూ ఉంటుంది, అలా మనకు నామస్మరణ అనేది వినపడుతూ ఉండాలి. నామస్మరణను మించిన రెమెడీ లేదు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు ఇంకో విషయం చెప్తా. ఇప్పుడు నామస్మరణ చేస్తున్నారు, జాబ్ పోయిందని బాధపడద్దు. ప్రతిదానికి లిమిట్ ఉంటుంది, కానీ నామస్మరణ వదలకూడదు. ఇప్పుడు మీకు శివాజీ శంభాజీ తెలుసా? ఐడియా ఉన్నారా? శివాజీ ఇంకా శంభాజీ ఇద్దరిని చంపేశారు.
అవును.
వాళ్ళకి రెమెడీ లేదా అంటే కర్మ అనేది ఉంటుంది. వీళ్ళ కర్మ ఏంటి? ఫైట్ చేయడం. వీళ్ళు ఫైట్ చేశారు, భారతదేశాన్ని కాపాడారు కాబట్టి వాళ్ళు మనం సేఫ్గా ఉన్నాం. రెమెడీ లేదా అంటే వాళ్ళు చనిపోయారు కదా సార్, వాళ్ళ కర్మ అదంతే. కానీ వీళ్ళు నామస్మరణ చేశారు కాబట్టి అంత ధైర్యంగా ఫైట్ చేయగలిగారు. వాళ్ళని తరిమేశారు. ఇవాళ వాళ్ళు ఇక్కడ లేరు అంటే రీజన్ వాళ్ళే. Their karma was to fight. వాళ్ళ కర్మ బయటపడడం కాదు, వాళ్ళని చంపేసి వాళ్ళని బయట పంపించి వీళ్ళు సేఫ్గా ఉండడం కాదు. Their karma was to die, their వీర మరణం. కానీ దానివల్ల ఇవాళ మనం సేఫ్ ఉన్నాం కదా. అది మీ జాబ్ పోయినా పోవచ్చు, మీ ఫ్యూచర్ బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఫెయిల్యూర్ని ఫెయిల్యూర్ లాగా తీసుకోండి. Failure is not a person. Failure is not a person. Failure is an event.
Yes, stepping stone అంటారు కదా.
Failure is an event, not a person. ఈ స్టేటస్ will change. రేపు మళ్ళీ సక్సెస్ అవుతాడు. నేను ఫెయిల్యూర్ అని చెప్తుంటారు చాలామంది, అది కాదు. నేను సక్సెస్ అని చెప్తా కాదు. Failure is an event, success is an event. Both are imposters. దొంగలు ఇద్దరు.
నేను ఏదో రోజు వదిలేసి వెళ్ళిపోతారు. అది గుర్తుపెట్టుకోవాలి. నామస్మరణ వదలకూడదు, అది చాలా ఇంపార్టెంట్.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you. ధన్యవాదాలు.